ఉదయకాల ప్రార్ధన. శాశ్వతమైన ప్రేమతో మమ్మలను మిక్కటముగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమును బట్టి ఈ ప్రశస్తమైన ఉదయకాల సమయమున స్తుతులు స్తోత్రాలు ఘనత చెల్లిస్తున్నాము తండ్రి. రాత్రంతయు మీ కాపుదలిచ్చినందులకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రేమ కలిగిన తండ్రి, యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండునన్న యిర్మీయా 17:7 వచన భాగమును బట్టి మిమ్మలను స్తుతిస్తూ ఉన్నాము. మీరే మాకు ఆశ్రయమై ఉన్నారు. తల్లిదండ్రులు లేని బిడ్డలకు ఆశ్రయము మీరే. భర్తను పోగొట్టుకొని నాయన దిగులుతో ఉన్న కుమార్తెలకు, చెల్లెళ్లకు, అక్కయ్యలకు మీరే ఆధారము. నాయన సహోదరులను దర్శించండి. అలాగే సహోదరులను పోగొట్టుకునేటువంటి సహోదరులను జ్ఞాపకం చేసుకుని ఓదార్పును దయచేయండి. కుటుంబములో అయిన వారిని పోగొట్టుకొని దుఃఖాలతో ఉన్నటువంటి వారందరికీ మీరే ఆశ్రయమై ఉన్నారు నాయన. నా తండ్రి, ఈ దినము ప్రయాణాలకి మీ శుభం కలగచేయండి. ఈ దినమున నాయన శుభకార్యాలు జరుగుతుంటుండగా సహాయం చేయండి. ఈ దినమందు గర్భిణీ స్త్రీలకు సులువైన కాన్పును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. నాయనా, ఈ దినమందు శత్రువులను మిత్రులుగా చేయండి. మా మీద అబద్ధంగా చెడ్డ మాటలల్లా పలుకువారిని మారు మనసు దయచేయండి. మాకు దీవెన దయచేయండి. సహనం కలిగి మేముండుటకు సహాయం చేయండి. అత్తా కోళ్ల మధ్యన మంచి నయోమి యొక్క గుణం ఉండటానికి సహాయం చేయండి. నా తండ్రి, ఈ దినాన్న నాయన భార్య భర్తల మధ్యన వేరే ఆలోచనలు గూడు కట్టుకోకుండా మంచి సరళత అనుగ్రహించండి. మీ సన్నిధాన వర్తనులై కాపరము జరుగుటకు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. తండ్రి, నీ ప్రియ బిడ్డలు ఉద్యోగ అవకాశముల కొరకు ఎదురు చూస్తున్నారు, సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. నా తండ్రి, ఈ దినాన గల్ఫ్ దేశములో పనిచేస్తున్న నీ ప్రియులను కాపాడమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినమందు వృద్ధులుగా నుండి షుగర్లతో ట్రబుల్స్ పడుతున్న ప్రియులకు స్వస్థత ఇచ్చి ఆరోగ్యము దయచేయమని ప్రార్థిస్తున్నాం. నాయన, వెంటిలేటర్లో ఉన్నటువంటి ప్రియ రోగులందరినీ కూడా స్వస్థతపరిచి గృహాలకు చేర్చమని ప్రార్థిస్తున్నాం. కోమా స్టేజ్లో ఉన్న ప్రియులకు నాయన ఆరోగ్యము దయచేయండి. మార్గ మధ్యములో నాయన వేస్టెంట్ అయ్యి కాళ్ళు ఇరిగి చాలా బలహీనతలు కలిగినటువంటి వారికి స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమున వ్యాపారాలకు మీ శుభం కలగచేయండి. డ్యూటీలన్నింటిలో మీ సహాయం దయచేయండి. ఈ దినమున నాయన మేం చేయవలసిన ప్రతి పని భారం మీ చేతులకి అప్పజెప్పుకుంటున్నాం.
మీరే మాకు ఆయుష్ ఇచ్చి నూతన దినాన్ని ఇచ్చినారు. మీరే మమ్మల్ని నడిపించండి, క్షేమము భద్రత అనుగ్రహించండి నాయనా. మాకు మీరే ఆశ్రయదుర్గము గనుక మిమ్మలను స్తుతిస్తూ ఘనపరుస్తూ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క దయ మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.